యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో స్పందన పరపతి సహకార సంఘం షారాజీపేట అధ్యక్షులు ఖుర్షీద్ పాషా ఆధ్వర్యంలో ఆదివారం షారాజీపేట గ్రామ సర్పంచ్ కత్తి మధు, ఉప సర్పంచ్ దూడల శ్రీధర్ వార్డు సభ్యులుగా విజయం సాధించిన నూతన పాలక వర్గాన్ని మరియు గ్రామ కార్యదర్శి స్వప్నను శాల్వతో ఘనంగా సన్మానించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో స్పందన పరపతి సహకార సంఘం షారాజీపేట అధ్యక్షులు ఖుర్షీద్ పాషా ఆధ్వర్యంలో ఆదివారం రోజున షారాజీపేట గ్రామం సర్పంచ్ కంతి మధు, ఉప సర్పంచ్ దూడల శ్రీధర్ వార్డు సభ్యులుగా విజయం సాధించిన నూతన పాలక వర్గాన్ని మరియు గ్రామ కార్యదర్శి స్వప్నను శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆలేరు మాజీ సర్పంచ్ ఆకవరం మోహన్ రావు, స్పందన పరపతి సంఘం అధ్యక్షులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సంఘం ప్రధాన కార్యదర్శి పంతుల శ్రీనివాస్, సభ్యులు మంత్రి దేవేందర్, దయ్యాల తులసిదాస్, డాక్టర్ లక్ష్మయ్య, పెండ్యాల వెంకటేష్, కూరాకుల రాములు, చింతల రామకృష్ణ, నల్లగొని వెంకటేష్, భద్రయ్య, బచ్చ మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
కంతి మధు గారి టి మోహన్ రావు గారికి మరియు మిగతా మేముగా మా గ్రామ పౌరులుగా సత్కరించుకోవాలని, అభినందించుకోవాలి అనే ఉద్దేశంతో మేము ఈ సమావేశాన్ని ప్రత్యేకంగా అభినందన
దాంతోపాటు మీ సలహాలు, సూచనలు ఊరు అభివృద్ధి కోసం ఏ విధంగా అయినా మేము ఏదైనా చేస్తుంటే ఏమైనా తప్పులు ఒప్పులు ఉన్నా కానీ దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది కాదు ఇది అని చెప్పడానికి మీ సలహాలు చేసుకుంటూ ఊరు అభివృద్ధి కోసం.
వచ్చింది కాబట్టి మీ సర్వీస్ తీసుకొని, వీరి యొక్క సేవలు తీసుకొని మీరు ఊరిని డెవలప్మెంట్ చేయాలని కోరుకుంటూ, నా వంతు సహకారం మీకు ఎమ్మెల్యే గారు చెప్పాలన్నా ఎవరు చెప్పాలన్నా మీ విషయానికి వచ్చినప్పుడు చెప్పగలుగుతా. ఏదేమైనా ఇది మంచి మంచి చరిత్ర ఉన్న ఊరు. ఆ ఊరిని ఇంకా మీ పాలకవర్గం కాపాడుకుంటూ ఇంకా భవిష్యత్తులో ముందు తరాలకు మంచిది అందించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చింది.
అది నాకు తెలియదు.
మీకు తెలిసి ఉండాలి, మీరు బాగా తెలుస్తుంది.
అది
భోజనం ముందు ఏడుస్తుంది ఇంటికాడ పాప.
ఈ సన్మానం మా సభ్యులందరి తరఫున అభినందన.
అది రావాలి.
మంచి యువకుడు, మాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే
అరే
అందరూ ఒక సాల్వ్ చేసుకుని కొంచెం ఇటు కొంచెం
చలికాలం ఈ శాలువలు ఎప్పుడు ఐలే దగ్గర నగే దగ్గర నేర్చుకోవాలి.
టవల్స్ వచ్చినాయి.
గట్టి.
ఇప్పుడు ఇంత మంచి టీం రాలే మరి ఎట్లా చూడాలి.
పరపతి సహకార సంఘం షారాపేట ఇది ఏర్పాటు చేసి 30 సంవత్సరాలు అవుతుంది. గత 30 సంవత్సరాలుగా షారాపేట గ్రామస్తులు ఏర్పాటు చేసిన సంస్థ ఆలేరు కేంద్రంలో నూతన భవనం నిర్మింపజేసుకుంది. ఆ భవనంలోనే ప్రతి నెల రెండో ఆదివారం ఈ సంస్థ కొనసాగుతుంది. ఇందులో 21 మంది సభ్యులు ఉన్నారు. మా సంస్థ సభ్యుల ఆమోదం మేరకు షారాపేట నూతన పాలక వర్గంగా సర్పంచ్గా ఎన్నికైన కంతి మధు, అదేవిధంగా ఉప సర్పంచ్గా అయిన దూడల శ్రీధర్, అదేవిధంగా వార్డు సభ్యులను అందరిని కూడా ఈరోజు ఘనంగా సన్మానించుకోవడం జరిగింది. కానీ మా షారాపేట గ్రామానికి కొత్త నాయకత్వం రావడం అభినందనీయం. వారి నాయకత్వంలో మా గ్రామం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతారని ఆశిస్తున్నాను. మంచి క్రికెట్ టీం లాగా 11 మంది సభ్యులతో టీం ఉంది. వాళ్ళు మా గ్రామాన్ని మండలంలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను.